శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.
అయితే గత వీడియోలో మనం శ్రీనివాస్ కోసం వేరే స్టేట్ నుంచి, తమిళనాడు నుంచి ఒక పొలిటీషియన్ వచ్చి ములాఖాత్ అయినట్టుగా మనం చెప్పాం. ఇప్పుడు ఒకరు కాదు ముగ్గురు ములాఖాత్ కాబోతున్నారట. ఇటు ఇప్పుడు ఈరోజు sri varshiniతో పాటు ఈ యొక్క ముగ్గురు పొలిటీషియన్స్ కూడా. అయితే ఆ లక్ష్మీ ఇండస్ట్రీస్ అని ఎవరైతే బిగ్ షాట్ ఉన్నాడో, గతంలో ఈ శ్రీనివాస్ తోటి అనేక విషయాల్లో కూడా వీళ్ళిద్దరూ కనెక్ట్ అయ్యి చాలా బిజినెస్లు కానివ్వండి, ఇవన్నీ వ్యవహారాలు చేయడం జరిగింది. అందుకోసమే ఈయన అడ్డు పెట్టుకొని చాలా బిజినెస్లు, చాలా వ్యవహారాలు చేశారట. దానికోసమే అఘోరికి డే వన్ నుంచి కూడా ఆయనకి ఏదంటే అది కావాల్సింది ఇచ్చాడు, కారు ఇచ్చాడు, డబ్బులు, ఆయనకి ఎక్కడికి పోయినా వసతులు, ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా మొదటి నుంచి ఈ యొక్క పొలిటీషియన్ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క పొలిటీషియన్స్తో పాటు ఇంకొక ఇద్దరు ఉన్నారట, వాళ్ళు కూడా వీళ్ళ బిజినెస్ పార్ట్నర్స్ అట. మొత్తానికి ఈ ముగ్గురు కలిసి అఘోరి శ్రీనివాస్ తోటి కొంతకాలం నుంచి అనేక దందాలు చేయడం, అనేక ఈ యొక్క డ్రగ్స్, గాంజా, ఇటువంటి గన్స్, పెద్ద పెద్ద అదేవిధంగా అమ్మాయిలతోటి ఆ వశీకరణలు, అంటే అమ్మాయిలకు సంబంధించిన నగ్న పూజలు, ఇదంతా కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళతోటి చేయించడం, అలా చేయించడం వల్ల అవతల వాళ్ళకి బాగుండడం, ఈ యొక్క అమ్మాయిలను తీసుకొచ్చిన వాళ్ళని వాళ్ళ ఆరోగ్యం ఖరాబ్ కావడం, ఇదంతా గతంలో చాలా జరిగాయని చెప్పేసి అన్నీ బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఈ ముగ్గురు మరి మీడియా ముందుకు వచ్చి మాట్లాడదారా? ఈ ముగ్గురు అఘోరికి బెయిల్ తీసుకొస్తారా? అసలు ఏం జరుగుతుంది? అఘోరిని మరి జైలుకి ములా జైల్లోకి ములాఖత్ అవ్వడం ఏంటి? ములాఖత్కి అసలు ఏంటి సంబంధం? లేదంటే ఇక్కడ జడ్జిని కొనేస్తారా, అడ్వకేట్ని కొనేస్తారా, ఏం జరుగుతుంది? మళ్ళీ ఈయన తీసుకొచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? లేదంటే నార్మల్గా కలవడానికి వచ్చారా అనేది మాత్రం ఇప్పుడు ఇదొక సస్పెన్స్ అనే చెప్పాలి. అయితే ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు రివీల్ అవుతున్నాయి. ఎందుకంటే రెండు రోజుల క్రితము సో ఈ పొలిటీషియన్ ఉన్నాడు, ఆయన కలిశాడని చెప్పేసి కూడా మనకు ఆల్రెడీ వీడియోస్ రిలీజ్ కాలే, కానీ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. అయితే సంథింగ్ ఎవరో ఒకరైతే అఘోరీని అంటే శ్రీనివాస్ని మాత్రం కలుస్తున్నారు. అయితే ఇప్పుడు ఈ ముగ్గురు పొలిటీషియన్స్ మరి ఎవరు, ఏంటిది, వాళ్ళ దందాలు కూడా ఇవే అని చెప్పేసి కూడా స్పష్టమవుతున్నాయి. కానీ అఘోరీని అడ్డు పెట్టుకొని ఇదంతా ఎందుకు చేస్తున్నారు అదే అర్థం కాని పరిస్థితి. ఇంకా ఎటువంటి వ్యవహారాలు చేశారు, డబ్బంతా ఎక్కడ పెట్టారు, ఇదంతా కూడా aghori అకౌంట్లో ఎన్ని కోట్లు ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. గతంలో sri varshini వాళ్ళ పేరెంట్స్కి మూడు కోట్ల చెక్ ఇవ్వడం అనేది అది మామూలు విషయం కాదు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు లక్షలు, మూడు కోట్ల చెక్ అంటే ఈయన దగ్గర ఎన్ని కోట్లు ఉండి ఉంటాయి. సో డెఫినెట్గా మనం ఇది ఆలోచించాల్సిన విషయమే. అండ్ అధికారులతో కూడా మీకు ఏం కావాలంటే అది నేను ఇస్తాను, అది ఇస్తాను అని చెప్పేసి వాళ్ళకి ఆఫర్లు ఇవ్వడం, సో మేబీ డబ్బు ఉండొచ్చు, చాలా పెద్ద మొత్తంలో ఉన్నది. అది కూడా ఒక మంచి ప్లేస్లో ఉంచిరు, అది ఎవరికి తెలియని ఒక సీక్రెట్ ప్లేస్. సో చాలా పెద్ద పెద్ద దందాలు నడుస్తున్నాయి. అండ్ ఇక్కడ వీళ్ళ అన్నకు సంబంధించినటువంటి ఎవరైతే అఘోరికి శ్రీనివాస్ సంబంధించిన వాళ్ళ అన్నదమ్ములు కూడా హైదరాబాద్లో బెట్టింగ్ యాప్స్ ఇంకో దందాలు కూడా నడుస్తున్నాయి. వెనుకుండి ఈయన అన్నీ నడిపిస్తున్నాడు అనే కథనాలు మాత్రం ఇప్పుడు సోషల్ మీడియాలో రోజుకొకటి రివీల్ అవుతున్నాయి. మరి మొత్తానికి ఈ ముగ్గురు పొలిటీషియన్స్ మరి ఈ ఈయనను కలవడానికి ములాఖత్ అవడానికి వెళ్తున్నారట. మరి ఆ ములాఖత్ అయిన తర్వాత మీడియా ముందుకు వచ్చి మరి ఏమైనా మాట్లాడతారా, లేకుంటే అఘోరికి బెయిల్ తీసుకొచ్చే అవకాశం ఏమైనా కల్పిస్తారా, అసలు ఏం జరుగుతుంది అనేది ఇప్పుడు ఇంకా స్పష్టం కాలే. కానీ మొత్తానికి మాత్రం అవి రివీల్ అవుతాయి, బయటకు వస్తాయి. డెఫినెట్గా ఈ ముగ్గురు పొలిటీషియన్ ఎవరనేది మాత్రం రివీల్ చేస్తారు సోషల్ మీడియాలో కూడా తప్పకుండా. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అయితే మొత్తానికి అయితే తమిళనాడు స్టేట్కి సంబంధించిన వాళ్ళని చెప్పేసి అంటున్నారు. తమిళనాడులో పొలిటీషియన్ కాకుండా వీళ్ళు ఇంకేం చేస్తున్నారు, అఘోరితోటి ఇంకా ఎటువంటి వ్యవహారాలు ఉన్నాయి? మరి ఇప్పుడు ఈ అఘోరిని విచారిస్తున్న రోజుకు విచారణలో భాగంగా రోజు కూడా బయటకు వస్తుంది. మళ్ళీ వీళ్ళ గురించి ఏమైనా విషయాలు బయటకు తీసుకొస్తాడా, aghori వీళ్ళ గురించి ఏమైనా రివీల్ చేస్తాడా చెప్తాడనేది మాత్రం ఇప్పుడు ఏదో పెద్ద సస్పెన్స్ అని చెప్పాలి.